హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజైతే భలే సూపర్ స్నాక్స్ ఐటెం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిది, ఇంకా తినేదానికి టేస్టీ టేస్టీగా ఉంటుంది నోటికి కూడా. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా హ్యాపీగా స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ ఐటెం ఇలా చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే 2 గ్లాసులు శనగపిండి, నేను చిన్న టీ గ్లాస్తో అయితే వేసాను. 2 గ్లాసులు శనగపిండి, ఒక రైస్ ఫ్లోర్, ఒక గ్లాస్ రైస్ ఫ్లోరు, ఇంకా జీలకర్ర, తెల్ల నువ్వులు, మీ ఇష్టం, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. హెల్త్కి మంచిదని వేసాను నేను, అవి ఉన్నాయి ఇంట్లో కాబట్టి వేసాను. ఇంకా కొంచెం అల్లం ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పోయాల్సి వచ్చింది కదా ఫ్రెండ్స్, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఆనియన్స్, బచ్చలాకు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ ఒక గుప్పిడి గుప్పిడి తీసుకొని సన్నంగా తరిగేసి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా వేసామంటే వేసాం, సోడా ఉప్పు వేయాలి అంతే. బాగా కలపాలన్నమాట, కలపాలి నీట్గా, అన్నీ కలిసిపోవాలి, దోశలాగా కాకుండా అవి. ఇంకా ఏం చెప్పలేదు, ఇంకేమైనా మర్చిపోయానా ఫ్రెండ్స్? సాల్టు, కొద్దిగా పసుపు వేసాను కలర్ కోసం. కలర్ కోసం కాదు, హెల్త్కి కూడా మంచిదే కదా పసుపు. ఇట్లాగా టిక్కీల, నేను ఇంకా దాని పేరు ఏం చెప్పాలంటే బచ్చలాకు టిక్కీ అని పెట్టాను ఫ్రెండ్స్ నేను. అది కాదు, దానికి వేరే పేరు ఉందని మీరు చెప్తే కామెంట్లో అదే చెప్తాను, నాకైతే తెలియలేదు. టిక్కీలాగా అంటే ఒక పెను మీద 3 వేసాను కాబట్టి టిక్కీలు అని చెప్తున్నాను, బచ్చలాకు టిక్కీలు అది ఫ్రెండ్స్. ఇంకా ఒక స్పూన్తో ఆయిల్ తీసుకొని అన్నిటికీ అలా అలా. ఇప్పుడు దీన్ని బోండాల్లాగా చేసుకోవచ్చు, పకోడా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై కదా, చాలా నూనె ఇది అవుద్ది. అట్ట కాకుండా మనకి ఊరికి ఒక స్పూన్తో అయిపోవాలంటే ఇలా చేసుకోవాలి. టేస్ట్ కూడా బాగున్నాయి, కొంచెం బాగా పొంగాయి పఫ్గా, టేస్ట్ సూపర్గా ఉండింది ఫ్రెండ్స్. అన్నీ హెల్త్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ దీంట్లో. కరివేపాకు మంచిది, కొత్తిమీర మంచిది, ఇంకా బచ్చలాకు. లేకపోతే 3 ఆకులు వేసాం కాబట్టి త్రివర్ణ టిక్కీలు అని పెడతామా, త్రివర్ణ టిక్కీలు, ఏదో ఒకటి మంచి పేరు పెట్టండి ఫ్రెండ్స్, నేను సొంతంగా చేశాను కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మా వారికి అయితే ఇస్తాం. ఇప్పుడు ఏమంటారో చూద్దాం ఆయన తిని. ఇప్పుడు బాగా ఆకలి మీద అయితే ఉండారు, కరెక్ట్ టైం ఇది. ఏం చెప్తారో తిని చూద్దాం ఫ్రెండ్స్. పచ్చడి అయితే అది ఎలక్కాయ పచ్చడి ఫ్రెండ్స్, వినాయక చవితికి ఎలక్కాయలు తెచ్చాం కదా అవి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇంకా చిన్న ఉసిరికాయలలో చిన్న ఉసిరికాయలు అవి తెచ్చి ఊరగాయ పెట్టాను చూడండి. అదే ఆయనకి ఎలక్కాయ పచ్చడి వద్దు, నాకు ఉసిరికాయ ఊరగాయ వెయ్యి అని చెప్పాడు, అందుకని ఇంకా అది వేసుకుంటున్నాడు. ఇది కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మా వారు తిని ఏం చెప్తారో చూద్దాం.
కానీ కానీ వయ్యా వీడియో లెంగ్త్ అయిపోతుంది, కాలుతుందంట. అయితే వేడివేడిగా తినాలి ఫ్రెండ్స్ ఇవి. బయట వాన పడుతూ వేడివేడిగా ఇవి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. చెప్తాడు చూడండి, సూపర్ అంట. అంతకన్నా ఎక్కువ చెప్పలేరు మా వారు. నేనైతే రెండు వేసుకున్నాను. రెండు వేసుకొని ఉసిరికాయ పచ్చడి ఉంది, గోంగూర పచ్చడి ఉంది, ఎలక్కాయ పచ్చడి ఉంది, కరివేపాకు పొడి ఉంది, మునగాకు పొడి ఉంది. ఏది కావాలంటే అది వేసుకోవడం, తినేయడం ఫ్రెండ్స్. సూపర్.